హలో ఫ్రెండ్స్, వాతావరణ లైవ్ అప్డేట్స్కి స్వాగతం. తీవ్ర వాయుగుండం, ఈ జిల్లాలో భారీ వర్షాలు, వీటికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. గత వీడియోలో చెప్పినట్లు శని ఆదివారాల్లో వర్షాలు పడుతున్నాయని సమాచారం అయితే మీకు అందించడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే ఈరోజు శనివారం, అదేవిధంగా రేపు ఆదివారం రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీడియోలోని ఇన్ఫర్మేషన్కి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆల్ పెట్టుకోండి. దాని పక్కనే లైక్ అనే బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. వీడియోస్లోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా వివరాలకు సంబంధించి ఒకసారి వెళ్ళిపోయినట్లయితే తీవ్ర వాయుగుండం శని ఆదివారాల వర్షాలు చెప్పినట్లు ఈరోజు ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో తీవ్రమైన వాయుగుండం ఏర్పడిన కారణంగా శని ఆదివారాల్లో అంటే ఈరోజు రేపు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ తేలికపాటు నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ ఇట్లాగే చూసుకుంటే బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మొదటగా మళ్ళీసారి జిల్లాలు పరిశీలించినట్లయితే మనకు చిత్తూరు, నెల్లూరు, తిరుపతిలో తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా పల్నాడు, రాయలసీమ జిల్లాలో అదేవిధంగా వీటితో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం అయితే రావడం జరిగింది. తీవ్ర వాయుగుండం అనేది రేపు మధ్యాహ్నం చూసుకున్న ఉత్తర శ్రీలంకలోని ట్రింకోమలి జాఫ్నా ట్రింకోమలి జాఫ్నా అనేది ఆ తీరాన్ని దాటి కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రానున్న ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆల్రెడీ స్కూళ్ళకు సెలవులు ప్రకటి ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి పిల్లలను ఒక కనుసంధానంలో ఉంచుకొని జాగ్రత్తగా ఈ యొక్క వర్షానికి జాగ్రత్త ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. వివరాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you to all.